చూడండి, చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు చేసేస్తారు ఇది. ఇది మీరు జరీ అనేది ఫస్ట్ అనేది ఇలా అవుట్లైన్ అనేది కుట్టండి. కుట్టిన తర్వాత దీని తర్వాత ఏం వర్క్ వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ అనేది నేను సిల్క్ దారం అనేది వేస్తున్నాను అనమాట. సిల్క్ దారంతో అనేది రెండు దారాలు కుడుతున్నాను అవుట్లైన్ అనేది. ఈ అవుట్లైన్ అవ్వంగానే ఇంకో వర్క్ అనేది వస్తుంది చూడండి. చూడండి, ఇక్కడ అనేది బీట్స్ అనేది వేయడానికి కాటన్ దారం అనేది తీసుకోవాలి. ఇలా అనేది రెండు రెండు బీట్స్ అనేవి కరెక్ట్గా ఒక్కొక్క రెండు రెండు దానికి ఒక కుట్టు అనేది కుట్టుకుంటూ ఇలా కరెక్ట్గా అనేది ఈ బీట్స్ అనేవి వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే కాటన్ దారం అనేది పెట్టేసి షుగర్ బీట్స్ అనేవి తీసుకోవాలి. తీసుకుని రెండు రెండు కుట్లు అనేవి కుట్టుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. కరెక్ట్గా ఇలా అనేది ఈ లైన్ కూడా వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది కూడా చూడండి, నెక్స్ట్ వర్క్ ఏం వచ్చిద్దో. ఈ షుగర్ బీట్స్ తర్వాత ఏంటంటే మీరు మళ్ళీ అనేది కాటన్ దారంతో అనేది బీట్స్ అనేవి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఈ బీట్స్ అనేవి కూడా ఈ లైన్ అయిపోయిన తర్వాత అసలైన వర్క్ అనేది మొదలైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇవి ఫుల్ బీట్స్ అన్నమాట. ఫుల్ బీట్స్ అంటే ఇవి షుగర్ బీట్స్ అనేవి యాడ్ చేయాలి. ఎలా అంటే నేను చూపిస్తాను చూడండి. ఒక షుగర్ బీట్ తీసుకోవాలి, ఒకటి అనేది మళ్ళీ ఈ ఫుల్ బీట్ తీసుకోవాలి. షుగర్ బీట్ ఒకటి, ఫుల్ బీట్స్ అనేది ఇలాగే తీసుకుని ఇప్పుడు వర్క్ అనేది చేసి చూపిస్తాను చూడండి. చూడండి, కాటన్ దారంతో ఇక్కడ నుంచి ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇలా మొదలు పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక్కడ అనేది ఒక షుగర్ బీట్ అనేది కంపల్సరీ వేయాలి. ఇలా ఇక్కడ రెండు కుట్లు వేసుకుని షుగర్ బీట్ అనేది వేసి ఇంకో బీట్ అనేది వేసి వెనకాల అనేది ఒకటి వేసి మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసి అక్కడ అనేది ఒక షుగర్ బీట్ వేసుకుని మరొకటి అనేది ఒక బీట్ ఫుల్ బీట్ అనేది వేసేసి చూడండి. చూడండి, ఇలాగే అనేది ఒక కుట్టు అనేది వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇలా వదిలేసి పర్ఫెక్ట్గా మళ్ళీ ఇక్కడ అనేది చూడండి ఇంకో షుగర్ బీట్ అనేది ఇలా వదిలేసి వెనకాల అనేది ఒక కుట్టు వేసి ఇక్కడ ఒక కుట్టు అనేది వేసి బీట్ అనేది ఇంకోటి వేసి ఇంకో షుగర్ బీట్ అనేది ఇక్కడ వేసి మళ్ళీ ఒకటి రెండు కుట్లు వేసి మళ్ళీ లోపలికి అనేది ఒక స్టిచ్ వేసి కరెక్ట్గా బీట్ అనేది అక్కడ అనేది వదిలేసి ఇలా అనేది వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది వేసి పర్ఫెక్ట్గా ఇటువైపు అనేది ఒక బీట్ అనేది వేసి ఇంకోటి అనేది వేసి కరెక్ట్గా మళ్ళీ ఇంకో ఫుల్ బీట్ అనేది వేసి తర్వాత దాన్ని షుగర్ బీట్ అనేది యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి వేయాలి, వేసి మళ్ళీ ఇంకోటి అనేది ఇక్కడ అనేది వేసి ఇలాగే అనేది కరెక్ట్గా షుగర్ బీట్ షుగర్ బీట్కి ఇలా అనేది కుట్టు అనేది వేసి మరొక ఫుల్ బీట్ అనేది వేసుకుని మరొకటి అనేది పైన ఇలా వేసి కరెక్ట్గా ఈ షుగర్ బీట్స్ ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి.
ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇది ఇలా అనేది మీకు హ్యాండ్ వర్క్ నీడిల్ అనేది ఫైవ్ నెంబర్ నీడిల్ అనమాట. ఈ నీడిల్ వేసి ఇక్కడ ముడి అనేది వేసుకోవాలి. ఈ హ్యాండ్ వర్క్ సూది అనేది యూజ్ చేయాలన్నమాట. ఇక్కడ నేను ఎలా చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. చూడండి, ఇక్కడ అనేది మీకు హ్యాండ్ వర్క్ నీడిల్ అనేది ఇలా తీయాలి. ఇవి మూడు మూడు ఆరు దారాలు అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా అనేది తిప్పాలన్నమాట. ఇలా తిప్పి ఈ చమ్కీకి అనేది దగ్గరగా అనేది ఇలా చమ్కీ తీసుకోవాలి. తీసుకుని ఇలా అనేది దగ్గర తీసుకొచ్చి ఆ చమ్కీ అనేది వేసుకోవాలి. ఇలా ఇలా ఎంత దూరంలో వేయాలనేది ఇక్కడ చూసుకునే ఐడియా అనేది మీరు చక్కగా ఇలా చివరి దాకా అనేది ఈ లొంగా నాట్స్ అనేది ఇలా వదిలేయాలన్నమాట. చూసారా, మళ్ళీ ఇక్కడ చమ్కీ అనేది పెట్టాను దగ్గరగా పెట్టి దీంట్లో నుంచి ఇలా తీసి సూది అనేది పర్ఫెక్ట్గా అనేది ఇలా తిప్పి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది దగ్గర తీసుకొచ్చి ఇక్కడ అనేది ఈ లొంగా నాట్ అనేది ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత ఈ లొంగా నాట్ అనేది పర్ఫెక్ట్గా పడిపోతుంది. మళ్ళీ సెంటర్లో నుంచి ఒకటి తీసుకోవాలి. సెంటర్లో నుంచి ఇలా తీసుకుని పర్ఫెక్ట్గా మళ్ళీ చమ్కీ అనేది ఇక్కడ దగ్గర పెట్టుకోండి. ఇలా అనేది తిప్పండి సూదికి. తిప్పి ఈ లొంగ నాట్ అనేది దగ్గరికి ఇలా తీసుకొచ్చి కరెక్ట్గా అనేది అక్కడ సెంటర్లో అనేది ఇలాగే వేసేయండి. వేసేస్తే ఈ లొంగ నాటు చమ్కీతో సహా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారా, ఇలా అనేది కంప్లీట్ చేయాలి. చూడండి, ఇలా అనేది లొంగ నాట్ అనేది చమ్కీ అనేది ఇలా పర్ఫెక్ట్గా వేసుకోవాలి. మరొకటి అనేది దాని పక్కన నుంచి ఇంకోటి తీయాలి. తీసి ఇలా పర్ఫెక్ట్గా ఇలా లొంగ నాట్స్ అనేది, ఇది కూడా ఇంకో పద్ధతి అన్నమాట. మీరు రెండు పద్ధతుల్లో లొంగ నాట్స్ అనేవి వేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్లో ఫ్రీ కోర్స్ అనేది ఉంది చివర్లో, ఆ కోర్స్ అనేది చూడండి. లేదంటే మీరు మా మగ్గం వర్క్ కోర్స్లో జాయిన్ అవుతే ఈ వర్కులన్నీ చాలా ఈజీగా సింపుల్గా నలభై రోజుల్లోనే కుట్టేస్తారు. దానికి సంబంధించిన వీడియో అనేది చివర్లో ఉంది, ఆ వీడియో చూడండి. చూస్తే మీకు మగ్గం వర్క్ కోర్స్ గురించి ఫ్రీ కోర్స్ అనేది ఎక్కడ ఉందో కూడా తెలుస్తుంది ఆ మగ్గం వర్క్ యాప్లో, అది కూడా మీరు తెలుసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా అనేది లొంగ నాట్స్ అనేవి ఇలా వేసుకుంటూ వన్ బై వన్ వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సెంటర్లో అనేది కంపల్సరీగా ఇలా అనేది లొంగ నాట్స్ అనేవి జస్ట్ నాట్స్ అంట అంటారు దీన్ని. లొంగ నాట్స్ అనేవి ఇందాక వేసాం, ఇది నాట్స్ అన్నమాట. ఇలా నాట్స్ అనేది ప్రతిదీ కూడా సెంటర్లో ఇలా వేసుకోవాలి. చూసారా, ఇక్కడ నుంచి అనేది కరెక్ట్గా ఇలా లాగి పర్ఫెక్ట్గా ఇలా అనేది ఒక్కసారి రింగ్ అనేది ఇలా తిప్పి పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది ఇలా కరెక్ట్గా నాట్ అనేది ఇలా వేసేయాలి. ఇలా వేసేస్తే చూసారా నాట్స్ అనేవి పడిపోతున్నాయి. ఇలాగే ప్రతి సెంటర్లో కూడా ఒక నాట్ అనేది వేసుకుంటూ రావాలన్నమాట. చాలా ఈజీ వర్క్ ఇది, తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్ ఇది. కంపల్సరీగా మీరు చేసేస్తారు my dear friends, hundred percent. మీరు ఒకటి నుంచి రెండు సార్లు ఈ వీడియో చూడండి. చూస్తే నెక్ చుట్టూ లైన్ వేసేయడమే జస్ట్ అనేది, ఇది నేను చెప్పింది చెప్పినట్లుగా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ వర్క్, తొందరగా అయిపోయే వర్కుల్లో ఈ వర్క్ అనమాట.
లేదనుకుంటే మా దగ్గర design papers ఉన్నాయి, డిస్క్రిప్షన్లో వీడియో ఉంది, దాని ద్వారా కూడా మీరు ఈ రౌండ్ లైన్స్ మీరు కావాల్సిన షేపులు అనేవి నెక్కులు ఆ డిజైన్ పేపర్ తీసుకోవడం వల్ల ఆ నెక్కులు యూజ్ అవుతాయి మీకు. దాని ద్వారా కూడా ఈ అంచులెమ్మట ఈ వర్క్ అనేది ఈజీగా చేసేయవచ్చు. ఓకేనా? ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోతుంది కంప్లీట్గా ఈ లొంగ నాట్ అనేది ఇలా సూదిలోకి ఇలా తిప్పి కరెక్ట్గా ఎక్కడైతే తీసారో దాని పక్కనే వేసి ఇలా అనేది ఈ నాట్స్ అనేవి కరెక్ట్గా వేసేయాలి. ఈ నాట్స్ అంతా వేసుకుంటూ వెళ్ళిపోతే మీకు పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా కంప్లీట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ కంప్లీట్ అవ్వంగానే చూడండి ఈ వర్క్ అంతా ఎలా ఉండిద్దో మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇలా కరెక్ట్గా మూడు మూడు బీట్స్ అనేవి తీసుకుని ఒక చమ్కీ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇలా మూడు మూడు బీట్స్ అనేవి కంపల్సరీగా వన్ బై వన్ అనేది ఎక్కించుకోవాలి. ఎక్కించుకోగానే చమ్కీ అనేది ఇలా తీసుకుని ఇప్పుడు వర్క్ అంతా కంప్లీట్ చేయాలన్నమాట. అది ఎలా అనేది కుట్టాలనేది చూపిస్తాను. ఇది ఫైనల్ టచ్ అనేది అయిపోతే మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా మూడు అనేది కంపల్సరీ సన్న బీట్స్ అనేవి వేసుకుని ఇప్పుడు చూడండి చూడండి కాటన్ దారంతో అనేది ఇలా అనేది ఒకటి కుట్టు అనేది కుట్టిన తర్వాత ఇక్కడ చమ్కీ అనేది మూడు బీట్స్ అనేవి వదిలేయండి. వదిలేసి చివర్లో రెండు కుట్లు వేయండి. వేసిన తర్వాత మళ్ళీ పైకి రండి. పైకి వచ్చిన తర్వాత రెండు కుట్లు వేసి మళ్ళీ చమ్కీ అనేది మూడు బీట్స్ అనేవి వేసేసి వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేసేయండి. వేసేసి పైకి అనేది వెళ్ళండి. ఇలా ఒకటి రెండు వేసి చమ్కీ అనేది ఇలా బీట్స్ అనేవి వేసేసి ఇలా ఎండ్ not అనేది కంపల్సరీగా ఇక్కడ చివర్లో అనేది వేసేయాలి. చూడండి, ఇలా కాటన్ దారంతో అనేది జస్ట్ మూడు అనేది వెనకాల రెండు కుట్లు అనేవి వేసేసి మరొకటి అనేది ఇక్కడ రెండు కుట్లు వేసి మరొకటి అనేది ఇలాగే ఇలాగే అనేది వెనకాల అనేది వేసేసి మరొకటి అనేది ముందుకు వచ్చేసి ఇలా అనేది రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఈ బీట్స్ అనేది ఇలా వేసేసి పర్ఫెక్ట్గా చివరి దాకా అనేది వేసేయాలి. ఇక్కడ అనేది ఒక కుట్టు వేసి కరెక్ట్గా చివరి దాకా అనేది ఒక కుట్టు అనేది వేసేసి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇక ముడి అనేది వేసేయాలి. వేసేస్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలాగే వర్క్ అంతా కంప్లీట్ చేసేయాలి. ఇప్పుడు అంటించడం అనేది ఉంది మిగిలి, ఇక్కడ అంటించడం అనేది గమ్ముతో మిగిలి ఉంది. అది అయిపోతే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా నెక్ చుట్టూ ఈజీగా వేసుకోవచ్చు మీరు వర్క్ అనేది. గ్లూ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇదంతా స్టోన్ అనేది అతికించుకోవడానికి. ఇదంతా స్టోన్స్ అనేవి అతికిచ్చేసిన తర్వాత ఎక్సలెంట్ అనేది అయిపోతుంది వర్క్. ఇదంతా మీరు కరెక్ట్గా ఇలా పెట్టుకుంటూ వెళ్తే ఇప్పుడు చూడండి, మీకు డైరెక్ట్గా ఏంటంటే ఈ స్టోన్ అనేది మీకు ఇలా అనేది ఇలా పట్టుకుని నీట్గా ఈ స్టోన్ పెన్నుతో చాలా పని అనేది జరుగుతుంది. ఈ స్టోన్ పెన్స్ కావా పెన్స్ కావాలన్నా కూడా మా దగ్గర దొరుకుతాయి. చాలా ఈజీ అనమాట. పెద్ద పెద్ద హెవీ బ్లౌజులు కూడా ఒక్కసారి ఇలా పట్టుకుని ఏ ప్రాబ్లం లేకుండా ఇలా పట్టుకుని ఇలా తీసుకుని ఇలా అంటించడం అనేది ఈ స్టోన్ పెన్లకు ఉన్న ప్రత్యేకత అనమాట. ఈ స్టోన్స్ అనేవి మా దగ్గరే ఉన్నాయి, బొంబాయి నుంచి తెప్పించాము. కంపల్సరీగా ఈ స్టోన్ పెన్ అనేది ఒక్కసారి లైఫ్లో తీసుకుంటే ఇక మీకు తిరిగి ఉండదు. ఇది అంటించడానికి చాలా యూజ్ అవుతాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. వీడియోని లైక్ చేయండి. ఇలాగే మీరు చక్కగా ఈ ఈజీ వర్క్ అనేది సింపుల్ వర్క్ అనేది చేసుకోండి. చాలా ఈజీగా ఈ వర్క్ అంతా కంప్లీట్గా మీరు చేసుకోవచ్చు. చాలా హెవీగా కూడా ఉంటుంది. తొందరగా అయిపోయే వర్క్లో ఈ వర్క్ కూడా ఒకటి అనమాట. ఓకే my dear friends, మగ్గం వర్క్ గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చివరిలో ఉన్న నెంబర్కి వాట్సాప్కి మెసేజ్ చేయవచ్చు. ఇలాగే మీరు వర్క్ అంతా ఈజీగా కుట్టేయవచ్చు అనమాట. చాలా ఈజీ వర్క్ అనమాట ఇది, సింపుల్ వర్క్ కూడా. ఖచ్చితంగా మీరు ఒకటి నుంచి రెండు సార్లు మీరు ప్రయత్నం చేస్తే ఈ వర్క్ అనేది చాలా చాలా తొందరగా కుట్టేస్తారు. కానీ ఈ వర్క్ అంతా స్టాండర్డ్ వర్క్ అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. నేను చెప్పింది చెప్పినట్లుగా వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళండి. ఈజీగా ఈ వర్క్ అనేది మీకు వచ్చేస్తుంది. చాలా సింపుల్ వర్క్ అనమాట, తొందరగా అయిపోయే వర్క్ కూడా. ఓకే my dear friends, మగ్గం వర్క్ అనేది నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఫ్రీ కోర్స్ గురించి కూడా చివరి దాకా మీరు చూస్తే అర్థమైపోతుంది. ఆ ఫ్రీ కోర్స్ కూడా ఎలా చూడాలనేది చూడండి ఇప్పుడు చివరి దాకా.
aariwork app అనేది ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి ఇరవై రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతీది కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అనమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకతగా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫికేషన్ చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాం కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి చూడండి
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి ఇరవై రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్నీ చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా ఇక్కడ, ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.